మధ్యలో అయిపోయినా లాస్ట్ పడి దిగిపోతుంది. అయిపోయిందా? మధ్యలో అయిపోతే ఇంకా విజిలేషన్ కొత్త పో.
జత యజమానిని శాలువాతో సన్మానిస్తున్నారు నాగేళ్ళ శివానంద రెడ్డి గారు. 2023, 25, 2024 తమిళశాలకు పందెం పెట్ట 2 సంవత్సరాలు కూడా ఎన్ని జతలు వచ్చినా జతకు 5,000 రూపాయలు కన్సలేషన్ ఏర్పాటు చేసినటువంటి దాత.
చెప్పు తీసుకున్నావు.
బండ ఏమన్నా రా రా.
మెట్లిపు.
అభిమానం ధన్యవాదాలు నీకు. నాగేళ్ళ శివానంద రెడ్డి గారు కన్సలేషన్ బహుమతి దాత 2 సంవత్సరాలు కూడా.
కొరడ పైకెత్తాలా? యాడ కొరడ పట్టుకోండి, అంతను పట్టుకోవాలి మధ్యలో. తిప్పు పైకెత్తి.
Okay okay.
అయిపోయింది, తిప్పే కాలం అయిపోయింది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 7వ జతగా పోటీలో ఉన్నాయి.
8 బయలుదేరి రావాలి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 9 సిద్ధంగా ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత చివరి జతగా సిద్ధంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. వచ్చి కాడిగట 9 సిద్ధంగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. కేక! కేకలు, విజయ్! కేక! ఆహాహా! ఎనిమిదో జత వచ్చి కాడి కట్టాలి, ఆలస్యం చేయరాదు. 9 రెడీగా ఉండాలి చివరి జత. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శెట్టి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత బయలుదేరి రావాలి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కంబైన్ జతగా బయలుదేరి రావాలి. కాకా!
కేకలు కేక, కేకలు విజిల్లు, కేకలు విజిల్లు. ఆహా. పూర్తిగా టచ్ కావాలా? నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా నాలుగవ రౌండ్లో 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా సురేంద్ర అంటే ఎన్నో కాడ తెలియదునా?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి సమానంగా ఉన్నాయి ఐదవ రౌండ్లో. నాలుగో స్థానంలో గురప్పస్వామి ఆశీస్సులతో ఉండేలా గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ వారి జత ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదో జత వారు వచ్చి కాని జత చివరి జత రెడీగా ఉండాలి. కేకలు విజిల్లు.
బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత రాలేదన్న, తెలియదన్న ఎందుకు పెట్టలేదో నిన్న ఈరోజు. ఎంసీఆర్ అన్న తెలియదు నాకు ఎందుకు పెట్టలేదో. బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత రాలేదన్న.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఆరవ రౌండ్ లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదో జత వచ్చి కార్యకర్తల ఆలస్యం చేయరా, 9 రెడీగా ఉండాలి.
కాగా ఎనిమిదో జత కంబైండ్ జతగా బయలుదేరి రావాలి. వచ్చి కాదు అని కట్టాలా. ఎనిమిదో జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. కాడిగట్టండి, ఆలస్యం చేయకండి. చివరి జత రెడీగా ఉండాలి.
ఎందుకు తోలుతున్నారు నాకు తెలియదన్న. వాళ్ళు డ్రైవర్స్ రాలేదేమో అన్న.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 25 సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 105 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
హలో హలో హలో, ఆ మంచి ఇప్పుడు తోలుతాడంట, నేను చేస్తా రెండుసేపు.
సమయం 5 నిమిషాలు.
హలో.
ప్యాపిలి మండలం నేరేడుచర్ల గ్రామం నందు వెలసినటువంటి లక్ష్మీ కంబగిరి స్వామి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఏప్రిల్ 13వ తారీఖున 6 ఆరుపల్ల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఆ యొక్క ఆరుపల్ల విభాగానికి సమయం 3 నిమిషాలు. మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 40,000, మూడో బహుమతి 30,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 10,000, ఏడో బహుమతి 5,000 రూపాయలు. 7 బహుమతులతో ఆ యొక్క ఆరుపల్ల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. కావున ఆరుపల్ల విభాగానికి సంబంధించిన పశు పోషకులు నేరేడుచర్ల గ్రామంలో వెలిసినటువంటి కంబగిరి స్వామి సన్నిధికి పోటీలకు ప్రవేశించి ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏప్రిల్ 13వ తారీఖున. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 105 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. సమయం 2 నిమిషాలు ఉన్నది. మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 41 అడుగు దూరాన్ని లాగాల. కాక 105 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు.
ఆగా! ఆహాహాహా! కేకలు, విజులు! సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆగా! 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5.
Midhun ongole bulls.
ప్రకటన బలపేట. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత.